హాయ్ అండి, welcome back to our channel Satti vari harivillu. ఏంటి పొద్దు పొద్దున్నే అంటే చాలా పొద్దున్నే అంటే ఒక 6 అయ్యిందండి టైము. ఈ మూటలు ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ మేము ఇల్లు షిఫ్ట్ అవుతానని చెప్పాను కదండి. ముందు రోజే నేను అట్టపెట్టెలు ఇచ్చామన్నాను, శారీస్ బట్టలు అన్నీ సర్దేసుకుంటామని. ప్యాకర్స్కి అయితే ఇచ్చేసాము మేము. అలాగా కొన్ని బట్టలు అయితే మేము ఇలా సర్దేసుకున్నామట. తర్వాత వాళ్ళు వచ్చి ఇవన్నీ సర్దుతారులే అని బట్టలు అయితే వాళ్ళు గత్తర చేసేస్తారని చెప్పి వాళ్ళు కూడా ముందుగా చెప్పేస్తారు, మనకి వాల్యుబుల్ వస్తువులు ఏమైనా ఉంటాయి అన్నీ మీరు ముందుగా తీసేసుకోండి అని చెప్తారు. మేము కూడా ఎప్పుడు ప్యాకర్స్ అంటే మేము మారాక వచ్చాక ఇక్కడికి వచ్చాక 6 ఇయర్స్ దాకా ఈ ఇంట్లోనే ఉన్నాము, ఇప్పుడే మారుతున్నాం అన్నమాట. అదే ఇల్లు మారేటప్పుడు దేవుణ్ణి కూడా శుభ్రం చేసుకు తీసుకెళ్ళాలి కదండి. అందుకు దేవునికి తుడుచుకుని బొట్లు పెట్టి దేవుడు విగ్రహాలన్నీ తోముకొని వెళ్దామని చెప్పి పొద్దున్నే ఈ పని చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఇవి కూడా కొన్ని సామాన్లు అంటే వంట చేసుకోవాలి కదండి, పాలని ఇంకా కొన్ని కూరగాయలు. ఇదిగోండి కొత్త ఇల్లు, పసుపు రాసి బొట్టు పెడుతున్నాను. అక్కడికి పట్టుకెళ్ళడానికి దేవుడి పటాలు, ఇంకా దేవుడి గదిలో ఉన్నాయన్నీ పట్టుకుని వెళ్ళిపోతాను అనమాట. చల్లకావు మంచిది కదా, ఉప్పు అవి పట్టుకుని దాటేశాక అప్పుడు పాలు పొంగించుకుంటున్నమాట. ఇది ఒక డైనింగ్ హాలు, కిచెన్, అది దేవుడి గది. ఇదంతా హాలు, టీవీ పెట్టుకుని ఇంగోండి కబోర్డ్ మాట, సింపుల్గానే ఇచ్చారు. ఇంకా ఈ 3 బెడ్రూమ్లు వస్తాయన్నమాట హాల్లోంచి. ఇదొక బెడ్రూము, దీనికి ఒక బాల్కనీ ఇచ్చారు. బాత్రూమ్ ఒకటి, ఇదో బాత్రూము, అటు సైడ్ బాల్కనీ. తర్వాత గది ఒకటి, మొత్తం 3 బెడ్రూమ్స్ కదండి. వీళ్ళు ఫారెన్ వాళ్ళు ఎవరు ఉన్నారంటండి, చాలా అంటే గత్తర చేశారు. బాల్కనీలేంటి అంటే చాలా డస్ట్ ఉన్నది మేము వచ్చి చూసినప్పటికైతేనే. కొంచెం వాచ్మెన్ వాళ్ళు తీయడం వల్ల ఈ మాత్రం అయినా కనిపిస్తుంది. తర్వాత కూడా నేను బాత్రూమ్లు క్లీనింగ్ అన్నీ చేయించాను.
ఇదొకటి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. దీనికి అద్దం ఇచ్చాడు. ఇంకోండి, అదొక బెడ్రూము, చిన్నది కొంచెం, రెండిట్ల మీద కొంచెం చిన్నది వస్తుంది కదా థర్డ్ బెడ్రూము. ఇదొకటి మాట. దీంట్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్ అది ఇచ్చాడు. అద్దాలు మొత్తం మూడు గదులు కూడా అద్దం అయితే ఇచ్చారు. దేవుణ్ణి అయితే సర్దేసుకున్నాం అండి. మా అయ్యగారు వాళ్ళు అరిటాకులు తెచ్చారు మరి దేవుడి మందిరం కట్ట ఏమీ తెచ్చుకోలేదు కదా, పేపర్ వేసి అరిటాకు వేసి దేవుణ్ణి అయితే పెట్టేశాను. మామిడాకులు అన్నీ గుచ్చేసుకున్నాను. ఇదే ఇల్లు మాత్రం ఇదండి. బుడ్డి ఇంట్లో ఉండేవాళ్ళం మేము, అంటే మాకు సరిపోయేది. కానీ పిల్లలు ఎదుగుకొలది బట్టలు సరిపోక మారిపోవాల్సి వచ్చింది. ఆ ఇంట్లో మాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి. పిల్లలు చిన్నప్పుడే వచ్చామట. వాళ్ళతో ఆడుకోవడం అంటే చాలా అంటే చాలా మెమరీస్ నిజంగా చెప్పాలంటే. కరోనా టైంలో ఇంక ఇంట్లో ఉండడం వల్ల గేమ్స్ ఏంటి, ముట్టుకునే ఆట, చాలా ఆటలు అయితే ఆడుకున్నాం మేము. ఆ ఇల్లు విడిచి రావాలంటే నాకు చాలా బాధగా అనిపించిందండి. ఎందుకు బాగా అలవాటు అయిపోయింది మాట ఇల్లు అంతా. నాకు చాలా ఇష్టం నాకు ఆ ఇల్లు అంటేనే. కానీ తప్పదు కదండి, సొంత ఇల్లు అయితే కాదు కదా. సొంత ఇల్లు అయితే మనం ఎవరు వెళ్ళిపోమనరు. కిచెన్ కూడా చాలా పెద్దది వచ్చింది చూసారా బోర్డు. ఇది ఎప్పుడు అనుకున్నారు వీడియో, ఏప్రిల్ 4న ఎప్పుడో మేము వచ్చామన్నమాట. అప్పుడు వీడియో ఇప్పుడు మీకు సెండ్ చేస్తున్నాను నేను. ఇదిగోండి పరమాన్నం అయితే వండేసాను. దేవుడికి ఇలాగా దీపం పెట్టుకుంటున్నాను. ఇంకోండి ఉప్పు కూడా తెచ్చుకున్నాను. కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు ఉప్పు తెచ్చుకుంటే లక్ష్మీదేవి అంట కదండి, ఉప్పు కూడా పట్టుకెళ్తాను నేను. అలా కొత్త ఇంట్లోకి వచ్చానని చెప్పి లక్ష్మీదేవికి కుంకుమ పూజ అయితే చేసుకు అష్టోత్తరాలన్నీ చదువుకుంటున్నాను. ఇక్కడ పాలు పొంగించుకున్నాక మళ్ళీ పాత ఇంటికి వెళ్ళే సామాన్లు అంటే ప్యాకర్స్ అందరూ ఎలా సర్దుతారో ఏంటో చూసుకోవాలి కదండి, అక్కడికి వెళ్ళాలి. అందుకే ఇక్కడ పూజ అయ్యాక మళ్ళీ పాత ఇంటికి వెళ్తాను అనమాట. అక్కడ అన్నీ సర్దుకుని అన్నీ ఇంకోండి ప్యాకర్స్ అందరూ వచ్చారు, తీస్తున్నారు. కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసేశారు. ప్యాకర్స్ బాగానే సర్దేస్తున్నారండి నిజంగా చెప్పాలంటే. అంతే డబ్బుతోనే ఉంది కదండి, డబ్బు ఉంటేనే ఏదైనా పనులు సులువైపోద్ది అన్నట్టు. అలాంటి ప్యాకర్స్ చాలా సులువుగా మేము ఒక టైంలో అయితే నైట్కి నైట్ ఇంకా అలా చేసుకుని వచ్చామాట ఇక్కడికి. ఇదేముంది, వాళ్ళే సర్దేస్తున్నారు, గొడవ లేదు, వాళ్ళే సర్దేసి నీట్గా అన్నీ పెట్టేసుకుంటున్నారు, బాగుంది అనిపించింది నాకు. ఏదైనా డబ్బుతో కూడుకున్నదే కదండి. ఇంకోండి ఇల్లంతా అన్ని సామాన్లు తీసేశారు. నాకు ఎన్ని మెమరీస్ ఉన్నాయి ఇంటిని, నాకు ఇన్ని రోజులు ఆశ్రయం ఇచ్చిన ఇంటికి దండం కూడా పెట్టుకుని వెళ్ళాను అనమాట నేను.
చాలా అంటే చాలా మెమరీస్. మా పిల్లడు చిన్నప్పుడు అంటే వాడికి 7 ఇయర్స్ అప్పుడు మాట. అప్పటి నుంచి మేము ఇప్పుడు దాకా ఇంట్లోనే ఉన్నాము. ఎన్ని సెలబ్రేషన్లు చేసుకున్నామో, ఎన్ని డ్యాన్స్లు వేసామో, ఎన్ని ఆటలు ఆడుకున్నామో. కరోనా టైంలోనే ఇంట్లోనే ఉండేవాళ్ళం. నిజంగా చాలా మెమరీస్ నాకు ఇంట్లో మాత్రం. మా సొంత ఇంట్లో కూడా అంత మెమరీస్ నాకు లేవు. ఎందుకంటే పిల్లలు కొంచెం ఎదిగాకనే కదండి వాళ్ళతో ఆడుకోవడం గట్టా ఉంటుంది. వాళ్ళు చిన్నప్పుడు అందుకు అన్ని మెమరీస్ కూడా, ఎన్నో మెమరీస్ నాకు ఇంట్లో ఉన్నాయి. ఎందుకంటే నేను యూట్యూబ్ వీడియోలు కూడా ఇందులోనే ఎక్కువగా ఉంటాయి. అంటే నేను ఎక్కడుంటే అక్కడ అందుకు దన్నం మాత్రం చాలా ఇదిగా చాలా ఏడుపు కూడా వచ్చేసింది నాకు నిజంగా చెప్పాలంటే. అలా తప్పదు కదా అని చెప్పి మళ్ళీ అలా వెళ్ళిపోయాను, మళ్ళీ సర్దుకున్నాను. ఇంకోండి ఉగాది పచ్చడి చేశాను కదా, వేప పువ్వు ఉండిపోయిందని చెప్పి ఆ ఉగాది పువ్వుని ఫ్రై చేశాను. ఇంకోండి అంటే కారపొడిలాగా పొడిని చేద్దాంలే అని చెప్పి, అంటే చాలా ఉగాది అదే చేదు కదండి అది, షుగర్కి అన్నిటికీ పనిచేస్తుందని చెప్పి ఇలాగ ధనియాలు, వేపిన శనగపప్పు కాదండి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, పల్లీలు, నువ్వులు అన్నీ వేసాను. వేసి ఫ్రై అంటే కొంచెం దోరగా వేపాను అనమాట. వేపి ఆ వేప పువ్వు ఇది అన్నీ కలిపి మిక్సీ పట్టేసాను అనమాట పౌడర్ని. ఆ నెక్స్ట్ డే మాట శుక్రవారం వచ్చింది. ఆ రోజు ఇంటర్ రిజల్ట్స్ అండి. రిజల్ట్స్ అయితే మా అమ్మాయి ఎంత కంగారు పడిపోయి అటు ఇటు తిరుగుతూ ఉన్నది. నేనైతే ఓ పక్కన పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ గదిలో ఇదిగోండి ఇలాగైతే లైటింగ్ అన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. నాకు లైటింగ్ అంటే ఇష్టం అన్నమాట. అందుకు మందిరం అయితే దేవుడు కనిపించట్లేదని ఇలా పీఠం అయితే పెట్టి, ఫస్ట్ ఇదే ఉండేది నాకు పీఠం, దాని మీదే నేను దేవుళ్ళు పెట్టుకునేదాన్ని. తర్వాత ఆ మందిరం అయితే కొనుక్కున్నాను. ఆ మందిరం కొనుక్కున్నది కూడా మీకు వీడియో పెట్టాను అప్పట్లో మాట. ఇప్పుడు ఆ మందిరం అవసరం లేకుండా అంటే వేరేగా గది కింద వస్తుంది కదా అది, అదైతే హాల్లోనే ఉండి మూలన అదొక గదిలా ఉండేది. ఇప్పుడైతే దేవుడి గది విడిగానే వచ్చేసింది వాళ్ళని అలా విడిగానే ఒక పీట వేసుకుని పెట్టుకున్నాను. అలా చుట్టూరు లైటింగ్ ఎలాగా మందిరానికి ఉండేది కదండి లైటింగు, అదే గోడకు సెట్ చేసుకున్నాను. అంటే ఇటు తూర్పు వచ్చింది నేను కూర్చున్న వైపుకి, ముఖం పెట్టుకున్న వైపుకి, అందుకు అటు సైడ్ పెట్టుకున్నాను. అసలు లెక్క ఇటువైపు ఇచ్చాడు వాడు కనెక్షన్ అయితే. ఉత్తరం కన్నా తూర్పు అలవాటు అని చెప్పి నేను తూర్పుకి అయితే పెట్టుకున్నాను ఇలాగా.
అలా ఈరోజు శుక్రవారం అని చెప్పి పూజ అయితే చేసుకుంటున్నాను. ఓ పక్కన మా అమ్మాయి కూడా చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నది. మమ్మీ మమ్మీ అంటానే ఉంది పాపం. అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదండి ఎగ్జామ్స్ అనగా, రిజల్ట్స్ వచ్చినప్పుడు టెన్షన్ టెన్షన్గాను. ఎన్ని మార్క్స్ వచ్చాయని కాదు కానీ టెన్షన్ అయితే ఫీల్ అవుతాం కదా. ఇదిగోండి మా అమ్మాయి అటు ఇటు తిరుగుతా టెన్షన్ పడిపోతా ఉందని నేను అలా సోఫాలో కూర్చొని టిఫిన్ తింటున్నాను అనమాట. దాన్ని వీడియో తీస్తున్నానని కూడా దానికి తెలీదు. దేవుడికి దండం పెట్టేసుకుంటుంది, దేవుడా దేవుడా నాకు మంచి మార్క్స్ రావాలంటాను. అటు ఇటు తిరుగుతా నాకైతే నవ్వు వచ్చింది. అమ్మ అమ్మ అంటానే ఉంది పాపం. ఆ టెన్షన్ నేను తట్టుకోలేకపోయాను. ఇదండి వీడియో. Thank you, bye.